నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనం మన భారతీయ సంప్రదాయంలో ఎవరినైనా అంటే అపరిచితులను కావచ్చు, లేకపోతే మనకు తెలిసిన వారిని కావచ్చు, ఎవరైనా పెద్దవారిని కావచ్చు, మనం ఎదురుపడినప్పుడు వారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం రెండు చేతులతో ఇలా నమస్కారం చేసి వారితో మనం మాట్లాడతాం. ఇలా ఎందుకు నమస్కారం చేయాలి అనేది, అసలు దీనిలోని ఆంతర్యం ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. మన భారతీయ సంప్రదాయంలో ఒకరికొకరు పలకరించుకోవడం అనేది ఈ నమస్కారంతోనే మనకు మొదలవుతుంది. అంటే ఇలా రెండు చేతులను, రెండు అరిచేతులను మన హృదయం దగ్గరకు తెచ్చి నమస్కరించినప్పుడు మనకి ఎదుటి వారి మీద మనకి ఒక ప్రేమ భావన, వినయ విధేయతలు కలుగుతాయి. అలాగే అవతల వారికి కూడా మన మీద ఒక ప్రేమ అనేది కలుగుతుంది. నమస్తే అంటే నేను నీకు తల వంచుతున్నాను అని అర్థం. అంటే నీకు అంటే ఇక్కడ రెండు అర్థాలు వస్తాయి. మనలో ఉన్నటువంటి అహంకారాన్ని వదిలిపెట్టడం, రెండవది మనలో అంటే ప్రతి ఒక్కరిలో కూడా భగవంతుడు జ్యోతి రూపంలో ఉంటాడు మన హృదయ కమలంలో అనేది మనం నమ్ముతాం, ఉంటాడు. కనుక మనలో ఉన్నటువంటి భగవంతునికి నేను నీకు నమస్కరిస్తున్నాను, దానికి వారు ప్రతి నమస్కారంగా నేను కూడా ప్రతి నమస్కారం చేస్తారు, నేను కూడా నీలో ఉన్నటువంటి భగవంతుణ్ణి నమస్కరిస్తున్నాను అనేటటువంటి భావన తెలియజేస్తుంది. అంతేకాకుండా ఇలా నమస్కరించినప్పుడు మనకి వారి మీద మనకు, మన మీద వారికి ఒక మంచి భావన కలుగుతుంది. ఈ విధంగా నమస్కరించడం అనేది మనకి సాష్టాంగ నమస్కారం, పాద నమస్కారం, మోకాళ్ళ మీద వంగి నమస్కరించడం, ఇది మన సంస్కారానికి కూడా చిహ్నంగా ఉంటుంది. అంతేకాకుండా మనం ఇలా నమస్కరించినప్పుడు ఒకరు శ్రీరామ్ అని, ఓం నమ శివాయ అని, శ్రీమాత్రే నమః అని అంటూ ఉంటారు. అంటే మనలో ఉన్నటువంటి భగవంతుని వారు రూపంగా, వారు ఒక రూపాన్ని కల్పించుకొని మనం తలుచుకోవడం, ఆ విధంగా కూడా మనం భగవంతునికి మన నివేదన చేసుకోవడం అనే భావన కూడా వస్తుంది. అంతేకాకుండా మనం ఏదైనా దేవీ దేవత ఆలయాలకు వెళ్ళినప్పుడు మనం అక్కడ ముందుగా ఏం చేస్తాం, గుడిలోకి వెళ్ళి ఆ స్వామిని చూసి ఒకసారి తనివి తీరా పైనుంచి కిందకి విగ్రహాన్ని చూసి రెండు చేతులతో ఇలా కళ్ళు మూసుకొని నమస్కరించుకుంటాం. ఇలా కళ్ళు మూసుకొని నమస్కరించుకోవడంలో ఆంతర్యం ఏంటంటే ఆ స్వామి యొక్క మూర్తిని మనం మనస్సు నిండా నింపుకొని పదే పదే మనం ఆ రూపాన్ని మనం మనసులో మనసంతా నింపుకొని మనలో ఆ రూపాన్ని దాచిపెట్టుకోవడం. ఇప్పుడు తర్వాత మనం ఇంటికి వెళ్ళాక, మనం ఇందాక గుడికి వెళ్ళాం కదా అనగానే మనకు ఆ రూపం మనకి మనస్సులో మనకి చక్కగా కనిపిస్తాడు, స్వామి అయినా అమ్మ అయినా. అప్పుడు మనకి ఒక మానసికమైన ఆనందం, ఉల్లాసం కలుగుతాయి. దీనిలో ఉన్న ఆంతర్యం ఇది. అంతేకాకుండా ఇప్పుడు మన ఇంట్లో మనం మన పెద్దలకి లేకపోతే మన గురువులకి, పీఠాధిపతులకు ఇలా వెళ్ళినప్పుడు కూడా వారికి మనం నమస్కారం చేస్తాం. దీనిలో ఆంతర్యం ఏంటంటే భారతీయ కుటుంబం బంధాలలో చాలా దీనికి విలువ ఇవ్వబడింది. మనం ఇంట్లో ఏ శుభకార్యం చేసుకున్నా, లేకపోతే పిల్లలు పుట్టినరోజులైనా, లేకపోతే పిల్లలకు సంబంధించిన ఏ మంచి కార్యక్రమాలు, శుభకార్యాలు తలపెట్టినా కూడా మనం ఏం చేస్తాం, మన ఇంటి పెద్దవారందరికీ కూడా వారి పాదాలని తాకి వారికి నమస్కరించి వారి చేత అక్షంతలు వేయిస్తాం. వారు రెండు చేతులతో ఇలా చల్లగా ఉండండి అని వచ్చిన వారు మంత్రాలు చదివి మనల్ని దీవిస్తారు. అలా దీవించినప్పుడు మనకి వారి మీద ఒక మంచి గౌరవ భావన, వారికి మన పిల్లలు ఉన్నతంగా ఉండాలి, బాగా అభివృద్ధిగా చల్లగా ఉండాలి అని మనల్ని దీవిస్తారు. అంతేకాకుండా మనం మన కంటే పెద్దవారు, గురువులు ఆలయానికి వెళ్ళినప్పుడు పూజారులకి పాదాలు తాకి వారిని నమస్కరిస్తాం. ఎందుకు నమస్కరిస్తాం? వారు మనల్ని, మన కుటుంబాన్ని, మనమందరం చల్లగా ఉండాలని దీవించి మనల్ని అక్షంతలు వేస్తారు. అంతేకాకుండా భగవంతునికి ప్రతినిధిగా అర్చకులు ఉంటారు, మనం బాగుండాలి అని. అంతేకాకుండా మన గురించి భగవంతుని దగ్గర విన్నవిస్తారు, వీరు పలానా గోత్రీకులు, పలానా నామధేయులు మంచిగా ఉండేలాగా చూడమని చెప్తారు. అందువలన వారికి పాద నమస్కారం చేస్తాం. పీఠాధిపతులకు కూడా వారిలో ఉన్న అలా మనం వారి పాదాలను తాకి నమస్కరించినప్పుడు వారిలో ఉన్న ఒక మంచి శక్తి వలన మనకి ఒక ఆనందం కలుగుతుంది, మనలో ఒక మంచి శక్తి అనేది వస్తుంది. అలా అందువలన పెద్దల దీవెన మనం తీసుకుంటాం. అంతేకాకుండా మనం ముఖ్యంగా గురువు గారికి ఎప్పుడు ఎక్కడ కనిపించినా కూడా ఇలా నమస్కారం చేయాలి. ఎందుకంటే భగవంతుడి కంటే కూడా గురువు గొప్ప. ఇదేంటండి ఇలా చెప్తున్నారని అనుకోవద్దు. ఎందుకంటే అసలు భగవంతుడు ఎలా ఉంటాడు, భగవంతుడి యొక్క మనం ఎలా మనం విన్నవించుకుంటే భగవంతుడు మన మొర ఆలకిస్తాడు, ఏ స్తోత్రం చేయాలి, ఏ విధంగా పూజ చేయాలి అనే ఇదంతా మనకి తెలియజేసేది గురువు గారు మాత్రమే. కాబట్టి భగవంతుని యొక్క రూప లక్షణాలను మనకు తెలియజేసేది గురువు గారే. కాబట్టి గురువు సదా పూజనీయులు. ఎప్పుడు కూడా వారికి ఎప్పుడు ఎక్కడ మనకి ఏ సందర్భంగా మనకి మంచి ఉపదేశించిన వారు ఎవరైనా గురువే. వారిని మనం ఇలా నమస్కరించుకోవాలి. ముఖ్యమైన రోజుల్లో తప్పకుండా వారికి పాద నమస్కారం చేయాలి. అంతేకాకుండా ఇంటి ముఖ్యంగా తల్లిదండ్రులకు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులకు మనం పాద నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా మన భారతీయ సంప్రదాయంలో భగవంతుని ఆధ్యాత్మికతతో పాటుగా కుటుంబ సంబంధంగా ఒకరికొకరు గౌరవించుకోవడం అనేది, అంటే పిల్లలకి మన పెద్దల యొక్క ఔన్నత్యాన్ని, వారు మన కోసం ఏ విధంగా పాటుపడతారని తెలియచేసి వారి యొక్క ఆశీర్వాదం మనకి ఎప్పుడూ ఉండాలి మనతో పాటుగా అని తెలియజేయడానికి వారికి మనం పాద నమస్కారం, సాష్టాంగ నమస్కారం ఇలా రకరకాలుగా నమస్కరించుకుంటూ ఉంటాం. సర్వేజన సుఖినో భవంతు.